నీలో అప్పుల బాధలతో ఆర్థిక సమస్యలతో ఉద్యోగ ప్రయత్నాల్లో ఉండి విఫలమయ్యి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు వ్యాపార నష్టాల్లో ఉన్నవాళ్ళు పంట నష్టంలో ఉన్నవాళ్ళు ఇట్లా ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి ఆహా అందరు చేతులు లేపారుగా దాదాపు అందరూ అదే కండిషన్లో ఉన్నారా దేవునికి స్తోత్రం మీరు ఎప్పుడు దీవించబడతారో కానీ ఈరోజు మంచి వాగ్దానంతో దేవుడు మనతో మాట్లాడాడు అది నెరవేరుగుగాక ఈ ఇబ్బందులతో సతమతం అవుతున్నటువంటి వాళ్ళందరూ ఒక్కసారి లేచి నిలబడండి మీ పక్షంగా నేను ప్రార్థన చేస్తాను ఆర్థికంగా చితికిపోయి అప్పల భూమిలో కూరుకుపోయి పోయి అప్పల భూమిలో కూరుగు కన్నీళ్ళే అన్నపానాలుగా ఉండే అవమాన భారాలతో నలిగిపోతున్న స్థితిలో ప్రయత్నాలు విఫలమై ఉద్యోగ ప్రయత్నాలు విఫలమై ప్రయత్నాలు విఫలమై వ్యాపారాలు నష్టపోయి వ్యాపారాలు పొలం వేస్తే పొలం వేస్తే నోటి కాడికి వచ్చిన పంట చేతికి అందకుండా అయిపోయిన పరిస్థితి పరిస్థితి పండితే గిట్టుబాటు ధర లేక గిట్టుబాటు ధర ఉంటే పంట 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 దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ తగిలి ఇంకా వేరే ఆప్షన్ లేదు రైతుకైతే అది పండాలి ఆ కడుపు నిండాలి అదే ఆప్షన్ ఇంకొక ఆప్షన్ లేదు ఈరోజు విత్తనాల కోసం ప్రార్థన చేయించుకుంటున్నారు కానీ ఇంకా వర్షాలు లేవు ఇంకా వర్షాలు వర్షాలు పడితే కదా విత్తనాలు మొలకెత్తేది వాన కోసం ఎదురు చూస్తా ఉన్నారు చూస్తా ఉన్నారు ఇట్లా నా తండ్రి పిడికిలి విప్పి మనకిస్తేనే మన కడుపులు నిండేది ఆయన పిడికిలి విప్పి ఇవ్వకపోతే మన కడుపులు ఎట్లా నిండుతాయి కాబట్టి మనం దేవుణ్ణి అడుగుతాం దేవా నా తప్పులు దిద్దుకున్నాను మనసు పొందాను నా పాపాలు క్షమించమని వేడుకున్నాను ఇదిగో నేను ఎదుర్కొంటున్నటువంటి శోధనల్లో అత్యధికంగా నన్ను కృంగతీస్తున్న శోధన ఆర్థిక దారిద్ర్యం అప్పుల పాలై ఉన్నాను ప్రయత్నాలు విఫలమవుతున్నాయి చేసే పని నాకు ఆశీర్వాదకరంగా లేదు వ్యాపారం నష్టపోయింది ఉద్యోగ ప్రయత్నం సఫలం లేదు అప్పుల పాలై ఉన్నాను రబ్బా నలిగిపోయి ఉన్నాను ప్రభావ ఒకసారి నన్ను దర్శించు ఈ ఉపవాసాల్లో నా ప్రార్థన వినయ్యా నా తండ్రి నన్ను కనికరించు అని బిడ్డలారా కన్నీళ్లతో ప్రార్థన చేద్దాం మనం ఆయన వేడుకుందాం ఆయన వాగ్దానం చేశాడు బలము నాది నేనే నీకు సహాయకుండే అని మనకి ఆత్మీయంగా సహాయం చేయాలన్నా భౌతికంగా సహాయం చేయాలన్నా మన దరిద్రతను తొలగించాలన్నా ఆయన విప్పాలి బిడ్డ కన్నీళ్లతో భారంగా ప్రార్థన చేయను భారంగా ప్రార్థన చేయదేవా ఇంకా ఏ పాపాలున్నాయో ఇంకా ఏ దోషాలున్నాయో నాకు చూపించు అవి కూడా ఒప్పుకుంటాను అవి కూడా ఒప్పుకుంటాను సరిదిద్దుకుంటాను కన్నీళ్లే అన్నపానాలుగా ఉన్నాను రవ్వా నెమ్మది లేని జీవితం జీవిస్తా ఉన్నాను రవ్వ అవమానాల్లో బ్రతుకుతున్నాను రవ్వా తృణీకారాల్లో బ్రతుకుతున్నాను రవ్వా నాకు సిగ్గు కలిగే విధంగా కొంతమంది మాట్లాడుతున్నారు అవ్వ నా పరిస్థితి అస్సలు బాగలేదండి నా పరిస్థితి అస్సలు బాగలేదు తండ్రి దయచేసి నా ఎందుకు కనికర పడుతుండీ నీ పిడికిలు తండ్రి నాకు సహాయం చేయతండి నువ్వు అన్నం పెట్టకపోతే నా ఎక్కడ దొరికిద్దయ్యా నువ్వు పిడికిలు విప్పకపోతే నాకు ఎటు పక్క నుంచి వచ్చిద్దయ్యా ఏదో ఒక దారి నువ్వు చూపించకపోతే ఏదో ఒక దారి నువ్వు చూపించకపోతే ఏదో ఒక విధంగా నువ్వు నన్ను ఆదుకోకపోతే ఏదో ఒక విధంగా నన్ను ఆదరించకపోతే నాకు సహాయం ఎక్కడ దొరికిందయ్యా నా తండ్రి నా ఎందుకు దయచూపునైనా నా తండ్రి నా ఎందుకు దయచూపునయనా అని భారం కలిగి ప్రార్థన చేద్దాం తండ్రి ఈ ప్రార్థనల్లో మన ఆర్థిక దారిద్ర్యం తొలగించాలి దేవుడు సమృద్ధితో నింపాలి నలువైపుల నుండి మనకు సహాయం వచ్చేటట్టు చేస్తాడు ఆయన అడుగునైనా నా తండ్రి ఇబ్బంది పడుతున్నాడు దేవా నా తండ్రి ఇబ్బంది పడుతున్నాడు దేవా నా తండ్రి అప్పుల్లో ఉన్నాడు దేవా నా తండ్రి నిద్రపోవటం లేదు నా తండ్రి సరిగా తింటలేదయ్యా నా కుటుంబం చితికిపోయి ఉంది ప్రభువా నా నా తండ్రిని ఆదుకో తండ్రి కన్నీరు గార్చి ప్రార్థన చేద్దాం ఎవనుడా యవనస్తుడా ఎవనొస్తురాలా నీ తండ్రి కోసం ప్రార్థన చేయండి నీ తండ్రిని అప్పుల బంధకాల నుంచి దేవుడు బయటికి తేవాలని కన్నీరు కావచ్చు అమ్మ నీ భర్తని విడిపించాలని ప్రార్థన చేయండి నా దేవా నా దేవా నా భర్త అయ్యా అప్పుల ఊపిలు ఇరుక్కుపోయి ఉన్నాం పంబా బయటికి రాదైన స్థితిలో ఉన్నాం ఆర్థిక మాంద్యంలో ఉన్నాం ఆర్థిక దారిద్ర్యంలో ఉన్నాం దేవా నా భర్త నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు సతమతం అవుతున్నాడు దేవా ప్లీజ్ కనికరించు కనికరించు అని నీ యజమానుని కొరకు ప్రార్థన చేయతల్లిని నీ యజమానుని కోసం ప్రార్థన చేయం నా దేవుడు తన కార్యాలు జరిగించబోతున్నాడు మంచి సాక్ష్యాలతో నువ్వు రాబోతున్నావు నా దేవుని అదిలోకి ప్రార్థన చేయండి తల్లులారా తండ్రులారా ఇదిగో కుటుంబ బాధ్యతని భుజాన్ని వేసుకొని మోస్తున్నాం మీ పిల్లల కోసం ప్రార్థన చేయండి నా కొడుకు అయ్యా నా కూతురయ్యా అయ్యా నా బారాన్ని ఎత్తుకుందయ్యా నా బారాన్ని ఎత్తుకున్నాడయ్యా నా కొడుకు అయ్యా నా కూతురు అయ్యా అల్లాడుతున్నారు బ్రహ్బ అప్పుల పాలయ్యున్నాడయ్యా నా బిడ్డ అప్పుల పాలయ్యున్నాడయ్యా నాకుమారుడు అప్పుల పాలయ్యున్నయ్యా నా కూతురు తలో ఒక మాట అంటున్నారు ప్రభు తలో ఒక మాట అంటున్నారు వాడు ఏడుస్తున్నాడు ప్రభు వాడు దుఃఖపడుతున్నాడు ఆమె దుఃఖపడుతుంది ప్రభు అడుగమ్మా అడుగు దేవుణ్ణి అడుగుతాం దేవుణ్ణి అడుగుతాం మన మనుషుల దగ్గర చేసి అప్పట్లేదు మనుషుల్ని మనం దేహి అంటలేదమ్మా మనం దేవుణ్ణి అడుక్కున్నాం దేవుని అడుగుకున్నాం దేవుడు జాలి గల దేవుడు దయగల దేవుడు కృపగల దేవుడు మన దరిద్రతను తొలగించి సమృద్ధినిచ్చేదేవుడు నువ్వు ఇంట్లో అన్నానికి లేక వేసుకొని తింటున్న సంగతి ఆయనకు తెలుసు ఒక్కోసారి పిల్లలు కూడా ఆకలిని అడిగిన ఉన్నాయి ఆ సంగతి కూడా తెలుసు ఇంట్లో నడుస్తుందో నడవట్లేదో తెలుసు ఈ శాపాన్ని తొలగించు ఈ శాపాన్ని తొలగించు ఈ దరిద్రత తొలగించు నీ పిల్లలంగా మేము ఆశీర్వదించబడతామని ఎదురు చూస్తున్నాం దేవా ఎందుకంటే నువ్వు మమ్మల్ని ఆశీర్వాదానికి వారసుల గుడికి పిలిచి అది ఆత్మీయంగానే కాదు భౌతికంగా కూడా మమ్మల్ని ఆశీర్వాదకరంగా ఉంచుదానన్నావు వాగ్దానాలు చేసావు దేవా నెరవేర్చు నెరవేర్చు నీ సన్నిధిలో కాచుకున్నాను దేవా నువ్వు దారి చూపించకపోతే మరో దారి లేదు పద నువ్వు ఏ పక్క ద్వారాలు తెరుస్తావో నువ్వే కార్యము నాయనా దయచేసి మా కన్నీళ్లు తుడు ప్రభావ మా మీద అప్పుల భారం కొట్టివే ప్రభా ఆర్థిక మాంద్యం కొట్టివే ప్రభు మా కుటుంబ సభ్యులను ఆదుకోదేవా మా కుటుంబ సభ్యులను ఆదుకోదేవా అప్పుల బంధకాల నుంచి విడిపించు దరిద్రత నుంచి విడిపించు లేమి నుంచి విడిపించు శాపము నుంచి విడిపించు మా పాపములు క్షమించు మేము ఒప్పుకున్నాం మారు మనసు పొందాం దిద్దుకున్నాం ఇంకా అలాగ చెయ్యము అలా బ్రతకమనే తీర్మానం చేసుకున్నాం దేవా నిజంగా దేవా నిజంగా అవి ఒప్పుకోకుండా మారు మనసు పొందకుండా నేను అడిగితే తప్పు మేము ఒప్పుకొని మారు మనసు పొంది అడుగుతున్నాం నా కుటుంబ సభ్యులను ఆదరించబడ పంకాల్లోంచి విడిపించు ప్రభు మాకు అన్నం పెట్టు ప్రభువా మాకు వస్త్రం ఈ ప్రభువా మాకు సమృద్ధిని నీ ప్రభువామృి పది మందికి మేము సాయం చేయగల శక్తి మాకి అయ్యా పది మందికి మేము అన్నం పెట్టగల శక్తి మాకి అయ్యా ఈ చేతి పిడికిలి నలుగురికి సాయం చేయగల శక్తి నీ మీకు స్తోత్రం ప్రభువా స్తోత్రం అయ్యా అయ్యా కనికరించు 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 దరిద్రతను కొట్టివేసేదని అన్నావు దరిద్రతను కొట్టివేసేదని అన్నావు సమృద్ధిని సముద్రం అంతా సమృద్ధినిచ్చే దేవుడు అయి ఉన్నావు దేవుడు అయి ఉన్నావు ఇస్రాయలుకి అలాగే సముద్రం అంతా సమృద్ధినిచ్చేవాడ స్మృతినిచ్చేవాడు అభినవ ఇస్రాయలైన మేము మేము ఆ ఆశీర్వాదానికి వారసులు అడుగుతాం దైవజనుడా నువ్వు కూడా కలిగాలుచున్నాయన దేవా స్థలము లేదు మందిరము లేదు విస్తరించడానికి అవకాశాలు లేవు ఎక్కడ నిల్వ చోటు లేదు కనికరించు పిలిచావే పిలిచి నీ పనికి పిలిచావే నీ పరిచయకు పిలిచావే నీ సేవకు పిలిచావే ఎక్కడ నిలబడాలి ప్రభువా నేను ఎక్కడ ఎక్కడ ఎక్కడున్న నాకు ఎక్కడుంది ప్రభు అవకాశం ఎక్కడుంది నక్కలకు బొరియలు ఆకాశ పక్షులకు నివాసములు కలవు మనుష్య కుమారుడికి తలవాల్చుకోవడానికి స్థలము లేదన్నట్టుగా స్థలము లేదన్నట్టు నా ప్రభు ఈరోజు నీ మందిరం గడడానికి స్థలము లేడు అంత చోటు లేదు ఆర్థిక దారిద్ర్యత తొలగిపోవాలి ఆయన ఆర్థిక మాంద్యం తొలగిపోవాలి సమృద్ధి కలగాలి సమృద్ధి కలగాలి కార్యము జరగాలి ఇప్పుడు అడుగుతాం అందరం కన్నీటితో ప్రార్థన చేద్దాం దైవ జనరా దైవ జనురాంగ్రారా జనురాంగ ప్రార్థన చేద్దాం హలలు యహలలు యహలలు అందరం అందరం రోజు ఆడుకుందాం ఏ శైలి రోజు ఆడుకుందాం ఈ రోజు ఆయన కనికరించాల్సిందే మన ఇడల కార్యాలు చేయాల్సిందే సాక్ష్యాలు మన జీవితాల్లో ఇవ్వాల్సిందే మనం అనుభవించిన లేమి దరిద్రత ఈ శాపం అంతా కొట్టివేయబడాల్సిందే వేస్తున్నామో సమృద్ధి విడుదల కావాల్సిందే వేస్తున్నామో సమృద్ధి విడుదల కావాల్సిందే కనికరించు కనికరించు లోకమంత చూచి నన్ను ఏడి పిలుచిన జితో నన్ను చేరదీసినంతరి నయ్య నా తోడు నిల్వవాయ్యా నా తోడు నిలువవా నిల్వవాదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా నజరే తువాడ నన్ను విడిచిపోకయ్యా కుమారుడా నన్ను దాటిపోకయ్యా నజరే తువాడ నన్ను విడిచిపోకయ్యా నీవు తప్ప నాకి లోకల్లో నారయ్యా నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా నీవు తప్ప నాకి లోకల్లో ఎవరు నారయ్యా నీకు తప్ప నాలో ఎవరికి నీ సన్నిధిలో పొట్ట మార్చుకుని ఆహారాన్ని కూడా దేవా నేను అనుభవిస్తున్న ఈ వేదనకు ఆహారం కూడా నాకు సహించట్లేదు ప్రభు నాకు అన్నం కూడా బుద్ధి కావట్లేదు ప్రభా ఈ బాధల దెబ్బకి ఈ శ్రమల దెబ్బకి నాకు ఆహారం కూడా సహించట్లేదు ప్రభావ నిద్ర నలిగిపోతున్నాను దేవా నన్ను విడిపించవా అని ఈనంగా నీ వైపు చూస్తున్నా నీ పిల్లల్ని దాటిపోతావా ప్రభు దాటిపోయే దేవుడు కావు కదా దావిదు కుమారుడా నన్ను కరుణించు అంటే సమీపంలో ఉన్న వాళ్ళు రే నోరు అని వాని నోరు మూపించడానికి ట్రై చేస్తే దూరంగా వెళ్ళింది నువ్వు ఆగి అతని నా ఎద్దుకి తీసుకుని రండి అని కరుణించావే దగ్గరగా పిలుచుకున్నావే దాటిపోలేకపోయావే యాకోబు ప్రీ కోసం పడిగాపులు కాచుకున్నానే భార్యల్ని పిల్లల్ని ఇల్లు కుటుంబం అంతా వదిలేశానే నీకోసమే ఈ రాత్రి అంతా ఇక్కడ పడిగాపులు కాస్తే నన్ను దాటిపోతావా నన్ను ఆశీర్వించకుండానే వెళ్తావా నీ పాదాలు పట్టుకొని ఏడిస్తే దాటిపోలేకపోయావు గయ్యా యాకోబు యాగోబు తెల్లవారుచున్నది నన్ను పోనిమ్ము అని అడిగి అడిగావు కదయ్యా యాగోబును తోసేసి వెళ్ళలేవా తోసేసి వెళ్ళలేవా వెళ్ళగలవు కానీ వెళ్ళలేకపోయావు నీ బిడ్డల కన్నీళ్లు చూసి కఠినంగా దాటిపోయే దేవుడవు కాదు నువ్వు నీ బిడ్డల కన్నీళ్లు చూసి కఠినంగా మీ చావు మీరు చావడం దాటిపోయే దేవుడవు కావు నువ్వు అయ్యో దేవా ఉల్లమునేతి పిలిచిన వేళ ఓహో ఎనుచు దరికి వచ్చు అని వచ్చు హృదయమేతి తండ్రి అని మరొకటి ఏమి నా కుమారి అని పరిగెత్తుకుంటూ వచ్చే నా దేవుడు హృదయం ఎత్తి తండ్రి అంటే ఏమి నా కుమారుడా పరిగెత్తుకుండా వచ్చే నా నా నీ దేవాన్నిధిలో నిలిచి నీరు నీ బిడ్డలు ఒక్కసారి దర్శించు బిడ్డలందరి జీవితాల్లో సాక్షాలు లేపు సాక్షాలు లేపు సాక్షాలు వారి మీద ఉన్న అప్పుల కాడి విరిగిపోవాలి అప్పుల బంధకాలు తెగిపోవాలి ఆర్థిక దారిద్ర్యం ఆర్థిక సమస్యలు అనే దరిద్రమే తొలగిపోవాలి నీ పిల్లలు ఆశీర్వదించబడాలి మీ పిల్లల చదువులు రాణించాలి నీ పిల్లల ఉద్యోగ ప్రయత్నాలు సఫలమై వారికి జాబ్స్ రావాలి నాయన గత కాలంలో నా ప్రభ వారి ప్రయత్నాలు విఫలమైనయేమో ఈసారి వారి ప్రయత్నం సఫలం అవ్వాలి ఓ వారు నా ప్రభా పొందుకొని నా ప్రార్థన నా దేవుడు విన్నాడు ఓ ఆయన సన్నిధిలో నా కన్నీళ్ళు నా దేవుడు చూశాడు ఓ తన పిడికిలి విప్పి నాకు అన్నం పెట్టాడు నా ఏసయ్యాడు ఆయన పిడికిలి విప్పి నా కుటుంబానికి అన్నం పెట్టాడు నా దేవుడు నా దేవుడు అని నీ బిడ్డలో ప్రభా నేను కడుపు నిండు అన్నం తింటున్నాను నా బిడ్డలకు అన్నం లేదు దేవా ఇక్కడ నేను అన్నం తింటున్నాను నేను నా బిడ్డలకు అన్నం లేదు నా బిడ్డల్లో కొంతమంది పస్తులు ఉన్నారు నేను మంచి బట్ట కట్టుకుంటున్నాను ఇంకా నా పిల్లలకి మంచి వస్త్రం లేదు చిరిగిపోయినా కట్టుకుంటున్నా స్థితిలో నేను సన్మానాలు పొందుతున్నాను అని నా బిడ్డలు కొంతమంది తిట్టులు తింటున్నారు దూషణ పొందుతున్నారు పరిస్థితులు తొలగించు దేవాన్ని బిడ్డలకు ఆ పరిస్థితులు తొలగించు ఆ బిడ్డలకు నీ బిడ్డలు నీ నువ్వు అక్తం ఇచ్చి కొనుక్కున్న బిడ్డలు ప్రాణం పెట్టి కొనుక్కున్నా బిడ్డలు వారికి మూడు పూట్ల కడుపు నిండేటట్టు చేయ వారి కన్నీరు దుడు వారి బిడ్డలకు వాళ్ళ ఆహారం పెట్టుకునిస్తా నీవు శాపాన్ని తొలగించు వస్త్ర తొలగించు అద్దె ఇంటి నివాసాలు ఉండే గుట్టు స్థితి తొలగించు స్థిర నివాసాలు బిడ్డ స్థిర నివాసాలు స్థిర నివాసాలు దేవా దేవా ఎంత చితికిపోయి ఉన్నారో ఎన్ని నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారో ఎంతగా కడుపు మార్చుకుంటున్నారో బాధల దెబ్బకి ఆ వేదన దెబ్బకి ఎంత కృంగిపోయారో ఎన్ని రోగాల పాలయ్యారో ఎన్ని జబ్బుల పాలై ఉన్నారో నా తండ్రి నన్ను తండ్రి జాలిపడు కనికర సంపన్నుడా నీ కనికర బిడ్డల దీనిలో మరవిని దాటిపోను దేవా దేవా ప్లీజ్ నీ బిడ్డలు ఆర్తధ్వని ఆలోచించు ఆర్తధ్వని ఆలోచించు నువ్వు అభయమీ దేవా ధైర్యపరచుదేవా వాగ్దానమీ దేవా వాగ్దానమీ దేవా ఈ రాత్రి నీ బిడ్డలను దేవా స్వప్నంలో దర్శించు దర్శనాలు ఇచ్చి దర్శించు వాక్యంలో దర్శించు దేవా మాట్లాడుదేవా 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 నీ బిడ్డలకు కనబడదేవా నీ బిడ్డలకు కనబడదేవా నీ బిడ్డలకు నీ స్వరం వినిపించుదేవా నాకు కనబడు నాకు నీ స్వరం వినిపడు వారిని శోధిస్తున్న దురాత్మలను తరిమి కొట్టుదేవా వారి కుటుంబాన్ని పీడిస్తున్న పవిత్రాత్మల్ని కొట్టుదేవా వారి మీద జరిగిన మంత్ర ప్రయోగాలన్నీ ఏనాములో నాశనము వారి శరీరంలో ఉన్న రోగాలు తొలగిపోవాలి ఇదిగోని పిల్లల రోగాలునైనా ఇక్కడ ఎంతమంది నిలిచున్నారో కూర్చున్నారో అందరూ కూడా నా ప్రభు రోగులుగా ఉన్నటువంటి వారికి స్వస్థత రావాలి స్వస్థత రావాలి స్వస్థత రావాలి వైద్యశాస్త్రం ఆశ్చర్యపోయి అద్భుతాలు జరగాలి వేస్తున్నాము అమ్మ అద్భుతాలు జరగాలి వేస్తున్నాము అమ్మలం వారి రిపోర్ట్స్ మారాలి స్వస్థత కార్యాలు జరగాలి దేవా దేవా మేం మారాం కానీ నువ్వు మారని దేవుడు నాయన భక్తుల్లో మార్పు వచ్చింది కానీ దేవా నీలో మార్పు లేదు నువ్వు నిన్న నేడు నిరంతరం ఏ ఉన్నావు ఏ ఉన్నావు నీ బిడ్డలకు స్వస్థత జరిగిన వారి కుటుంబాల్లో శాపం తొలగించు వేదన తొలగించు దరిద్రత తొలగించు నింద తొలగించు అవమానం తొలగించు అవమానం సిగుకరమైన పరిస్థితులు తొలగించు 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 అది ఎట్టి రోగమైనా ఎట్టి వేదనైనా ఏ సమస్య ఈ దెబ్బతో అది ఏసు నామంలో పరిష్కారం అగునుగాక విడుదల కలుగునుగాక సమాధానం దొరుకునుగాక స్వస్థత కలుగునుక రుణ బంధకాల నుంచి బిడ్డలందరిని పేరు పేరున మీరు దర్శించి ఈ బరువులు దించి ఆత్మీయ జీవితం కూడా బలాభివృద్ధి కలిగించు ఆత్మీయంగా కూడా నాయన బలహీన పడకుండా బలాభివృద్ధి ది ఇప్పటికే జారిపడి చల్లారిపోయిన వాళ్ళు తొట్టుపడి చల్లారిపోయిన వాళ్ళు తిరిగి పుంజుకోవాలి దేవా దారి తప్పిన గొర్రెలన్నీ దారిలోనికి రావాలి తప్పిపోయిన కుమారులందరూ తప్పిపోయిన కుమారులందరూ తిరిగి తండ్రిని నీ వద్దకు రావాలి తప్పిపోయిన కుమార్తెలందరూ తిరిగి నీతకు రావాలి కనికరించు నువ్వు ఉన్నావు నాయన నువ్వు చూస్తావు నువ్వు నాయనా నీకు వందనాలు చెల్లిస్తావు ఈ రాత్రి మా ప్రార్థనకై అయి కొన్ని ఇచ్చినందు కృతజ్ఞతలు చెల్లిస్తా దీని నీ బిడ్డలు కూర్చొని నిలిచి ఎవరెవరు ఈ ప్రేయర్లు ఏకీభవించారో లైవ్ ద్వారా ఏకీభవించారో జూమ్ ద్వారా ఏకీ తర్వాత ఎవరు ఏకీభవించబోతారు వారందరినీ దర్శించు వారి అందరు ఎడద నీ కార్యాలు జరిగిన నీ కార్యాలు జరిగించ కృతజ్ఞతలు జరిగిస్తూ స్థుతి మహిమ ఘనత నీకే ఆలోచిస్తుంది నువ్వు చేశావని చేశావని నీకు మహిమస్తుంది ఏ సునామల్లోనే నేను మహిమచ్చుకుంటున్నా తండ్రి ఆమె అందరంపైకి లేచి నిలబడతాను